Hello guys, welcome to my channel. You are watching RamcBuzz. Finally after 4 years, అంటే స్పెసిఫిక్గా 4 years 3 months తర్వాత కొత్త మొబైల్ అనేది కొనేసాను. It's Moto Edge 50 Pro. కొంచెం కాస్ట్లీ కానీ తప్పలేదు, యూట్యూబ్ ఛానల్ కోసం ఆ మాత్రం చేయాలనిపించింది. సో ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో పెట్టాను, వయా ఈఎంఐ అనుకోండి. అందుకని ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఓపెన్ డెలివరీ చూపిస్తున్నారు. అంటే వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు వచ్చి డెలివరీ బాయ్ మనకు ముందు ఓపెన్ చేసి చూపిస్తాడనమాట. అంతా బాగుంటేనే మనం యాక్సెప్ట్ చేసి ఓటీపీ చెప్తే అప్పుడు ఆ మొబైల్ మనకి ఇస్తారనమాట. మొన్నటిదాకా సేల్ నడిచింది, ఆ సేల్లో కొన్నాను ఇది.
ఎంతసేపు వచ్చిందండి?
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, అంటే మోటో ఎడ్జ్ 50 Pro.
క్రెడిట్ కార్డు ఈఎంఐ అంటే మొత్తం వచ్చేసరికి 31 పడింది.
ఇది వచ్చేసి పర్పుల్ అంటారో లావెండర్ అంటారో మీ ఇష్టం, మొత్తానికి అదే కలర్ అనమాట.
ఫ్లిప్కార్ట్.
ఇంకా బాక్స్లో వీళ్ళు వచ్చేసి ఒక స్క్రీన్ కవర్ ఇచ్చారు. ఆ స్క్రీన్ కవర్తో పాటు ఫాస్ట్ ఛార్జర్ ఇచ్చారు, అడాప్టర్ అండ్ అంతే. అండ్ మోర్ ఓవర్ నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే గైస్, ఈ మోటో వాళ్ళు ఈ బాక్స్లో పెర్ఫ్యూమ్ అనేది అప్లై చేస్తున్నారు. మామూలు స్మెల్ రావట్లేదు, వేరే లెవెల్ ఉంది పెర్ఫ్యూమ్ అనేది మటుకు. అండ్ ఆ స్మెల్కే మీరు ఫోన్ కొనేయచ్చు అనమాట, అలా ఉంది.
ఆ!
మొత్తానికి ఫోన్ వచ్చేసి నా చేతిలోకి వచ్చింది.
ఆ! ఆ! ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మోటో ఎడ్జ్ 50 Pro.
ఆన్ చేసేస్తా. ఒకసారి ఆన్ అంటే మళ్ళా
ఇది వచ్చేసి హలో ఎంఐయుఐతో ఆన్ అవుతుంది అనమాట.
కెమెరా ఆఫ్ పెట్టాను. మళ్ళా 35.
హలో మోటో అని వచ్చింది మనకి.
అయిపోయింది. ఓకేనా? ఓకే. ఓటీపీ.
చూద్దాం, ఇప్పుడు మనం పైకి తీసుకొచ్చేసాను, ఇది ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి friends, Moto Edge 50 Pro already కింద ఓపెన్ చేశారు కాబట్టి నేను మళ్ళీ మీకోసం మొత్తం బాక్స్లో పెట్టి, అదిగోండి నేను వచ్చిన దగ్గర నుంచి 4-5 టైమ్స్ ఆ స్మెల్లే చూస్తున్నాను. ఇప్పటికీ ఫోన్ వచ్చి 5 డేస్ అయింది, ఇంకా ఫ్రాగ్రెన్స్ అనేది పోలేదన్నమాట. What a fragrance అనమాట. ఇదిగోండి friends, Moto Edge 50 Pro lavender అనుకుంటా, లావెండర్ కలర్ I think ఏదో పెట్టేశాను. ఇది వచ్చేసి నాకు అన్ని ఆఫర్లు కలుపుకోను 32,000కి వచ్చిందనమాట. ప్రిసైజ్లీ 31,450కి అలా వచ్చింది. సో ఇప్పుడు దీనైతే మొత్తం ఆన్ చేసి సెట్టింగ్స్ అన్నీ అడ్జస్ట్ చేసేసి ఇంకా వీటిలో ఏమి ఇచ్చారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొబైల్ ఫోన్. ఇదిగోండి, మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ మొబైల్కి కెమెరా. ముందు ముందు నా ఫొటోస్ అన్నీ, నా వీడియోస్ అన్నీ, నా వ్లాగ్స్ అన్నీ ఈ కెమెరా నుంచే మొత్తం అనమాట. ఇంకా చాలా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ ఫోన్ ఒక 10 డేస్ వాడాక మళ్ళీ దీని రివ్యూ ఎలా ఉందో మొత్తం చెప్తాను. Until then please do subscribe RamcBuzz. Thank you.